ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఐదు శాతం ఐఆర్ వేతన సవరణ కమిటీ ఏర్పాటు, చైర్మన్గా విశ్రాంత ఐఏఎస్ అధికారి శివశంకర్, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం అంటూ న్యూస్ న్యూస్ పేపర్లో వచ్చింది. అలాగే కొత్త పీఆర్సీ, రిటైర్డ్ ఐఏఎస్ ఎన్ శివశంకర్ చైర్మన్గా ఏర్పాటు, ఉద్యోగులకు ఐదు శాతం ఐఆర్, పీఆర్సీ నియామకం అంటూ అలాగే ఇక్కడ దాదాపుగా ఒక నాలుగైదు న్యూస్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఇది వచ్చేసి మనకు రెండు సంవత్సరాల క్రితం న్యూస్ ఇది. అక్టోబర్ రెండవ తారీఖున మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వార్తలు ఇవి. ఇది ఈరోజు ఎందుకు దీని మీద వీడియో చేయడం జరుగుతూ ఉందంటే మీ అందరికీ తెలుసు, ఇది కూడా అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ రెండవ తారీఖున పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది అప్పుడు ప్రభుత్వం ఐదు శాతం ఐఆర్ ఇస్తూ. మరి రెండు సంవత్సరాలు కంప్లీట్గా, రెండు సంవత్సరాల మీద ట్వంటీ టూ డేస్ కంప్లీట్గా చేసుకున్నటువంటి కమిటీ. ఆ కమిటీ ఎప్పుడైతే ప్రభుత్వం జియో రిలీజ్ చేసిందో ఆరు నెలల్లోపు పిఆర్సీ నివేదికను ప్రభుత్వానికి సమర్పించాలి అంటూ జియో అయితే రిలీజ్ చేశారు. Only six months. మరి మీరు ఒక్కసారి చూసినట్టయితే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు అట్లీస్ట్ ఏప్రిల్లో రావాలి, రాలేదు. ఇరవై నాలుగు పోయింది ఏప్రిల్, మళ్ళీ సిక్స్ మంత్స్ ఇరవై ఐదు జనవరి పోయింది. ఇట్లా మొత్తం twenty four months almost complete అయిపోయినాయి. ఇంతవరకు పిఆర్సీ రిపోర్టు ప్రభుత్వానికి సమర్పించని పరిస్థితి. ఈ పిఆర్సీ కమిటీ కోసం ప్రభుత్వం కొంత ఫండ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ ఫండు మిస్యూజ్ చేశారా లేకపోతే రిపోర్ట్ ఏమైంది, సో అది ఇంతవరకు ఏం తెలవని పరిస్థితి. అయితే రిపోర్ట్ ఆల్రెడీ రెడీ అయింది, బట్ అది ప్రభుత్వమే కావాలని వద్దు అని చెప్పేసి దాన్ని అక్కడే పెట్టేయాలని చెప్పేసి అంటుందా అనేది కొంచెం డౌట్ఫుల్గా ఉంది. కాకపోతే అదే వాస్తవం, అది బయటికి చెప్పలేరు, కానీ అదే వాస్తవం. వాళ్ళు ఎప్పుడో రిపోర్ట్ తయారు చేసినాలే. ఇంకోటి ఏంటంటే ఫిట్మెంట్ కూడా డిసైడ్ అయింది, ఫిట్మెంట్ కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. రిపోర్టులో ఎయిట్ పాయింట్ ఫైవ్ రికమెండ్ చేసినట్టు కొంతమంది చెప్పడం జరిగింది, ఎనిమిదిన్నర. మరి ఇది బయటకు వస్తే తెలుస్తుంది మనకి, ఎప్పుడైతే రిపోర్ట్ వస్తుందో అప్పుడు బహిర్గతం అవుతుంది. లాస్ట్ గవర్నమెంట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ రికమెండ్ చేసింది అప్పుడు, ఇప్పుడు వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ రికమెండ్ చేసింది. మనం చూడాలి తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో అనేది. సో ఏదేమైనప్పటికీ ఈ ఇయర్ ఎండింగ్ లోపు నివేదికను బహిర్గతం చేసి పిఆర్సీని కూడా అమలు చేయాలని చెప్పేసి అయితే ఉద్యోగులు ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు.